శ్రిత జనానంద భాగ్యదాయకము శ్రిత జనానంద. దీనికి ఒక మైక్ ఇస్తారా? మైక్ ఉంది కదా ఇప్పుడు, మైక్ పెట్టమని చెప్పండి ఇక్కడ. దేవసేనాధిపతి తారకాది, దేవసేనాధిపతి తారకాది, దితి సుతాహరనుని ప్రేమించిన శ్రీవల్లి కళ్యాణమ శ్రిత జనానంద భాగ్యదాయకం పావనంబు దురితలతాల మిత్ర పరమార్థం విహ పరసాధనంబు పావనంబు దురితలతాల మిత్ర పరోక్షప్రదంబు కీర్తిదంబు పున్నయ శాస్త్ర ప్రణీతంబు శ్రీవల్లి కళ్యాణ చరిత్రము శ్రిత జనానంద భాగ్యదాయకము శ్రీవల్లి శ్రీవల్లి శ్రీవల్లి. కూరకి తాలింపు, బట్టకు జాడింపు, మద్దెలకు వాయింపు, హరిదాసుకు చదివింపు అన్నారు. ఇవన్నీ కూడా సంప్రదాయాలు అంతే కదా. కూరకు తాలింపు అయిపోతే బాగుంటుందా? బట్టలు జాడించకపోతే బాగుంటుందా? మద్దెలు వాయించకపోతే బాగుంటుందా? హరిదాసుకు చదివించకపోతే కూడా బాగుంటుంది. కాబట్టి రాష్ట్రీయ శివాజీ సేన మా మిత్రులు ఈరోజు కథాగానం ఉందని తెలిసి వారు భాగ్యనగర్ అధ్యక్షులు పగడాల వేణుగోపాల్ గారు ఐదు వందల రూపాయలు అందించారు. వారికి వారి కుటుంబాన్ని ఎల్లవేళలా ఆ శ్రీరామచంద్రుడు భోగభాగ్యములు ఇచ్చి కాపాడగాకని ప్రార్థిస్తున్నాను. ఒకనాడు నారద మహర్షి భగవన్నామం చేస్తే ఇలా బయలుదేరాడండి. నారాయణతే నమో నమో, నారాయణతే నమో నమో భవ నారద సన్నుత నమో నమో, నారాయణతే నమో నమో భవ నారద సన్నుత నమో నమో, నారాయణతే నమో నమో. ముర మురహర నగధర ముకుంద మాధవ, మురహర నగధర ముకుంద.